ఎర్రంగ పొద్దే ఒడిసే యాడున్నరన్నో, ఎర్రంగ పొద్దే ఒడిసే తూరుపు కొండల్లోనా పొడిసినరన్నో, తూరుపు కొండల్లోనా పేదోళ్ళ బిడ్డలాళ్ళు పోరుకెళ్ళిండ్రు, పేదోళ్ళ బిడ్డలాళ్ళు. ఏ ఇంటి బిడ్డోల గాని మా ఇంటికొచ్చి, ఏ ఇంటి బిడ్డోల గాని మాకన్నా బిడ్డలోలే కలిసి ఉన్నారు, మాకన్నా బిడ్డలోలే సెట్లల్ల సెలిమేలల్లా సద్ది తిన్నారో, సెట్లల్ల సెలిమేలల్లా గుట్టల్ల గుండెల్లోనా బాస చేసిండ్రో, గుట్టల్ల గుండెల్లోనా అడవి తల్లికి వాళ్ళు ముద్దు బిడ్డలో, అడవి తల్లికి వాళ్ళు పుడమి తల్లికి వాళ్ళు పుట్టినరమ్మో, పుడమి తల్లికి వాళ్ళు. ఎర్రంగ పొద్దే ఒడిసే యాడున్నరన్నో, ఎర్రంగ పొద్దే ఒడిసే, ఎర్రంగ పొద్దే ఒడిసే యాడున్నరన్నో, ఎర్రంగ పొద్దే ఒడిసే, ఎర్రంగ పొద్దే ఒడిసే యాడున్నరన్నో, ఎర్రంగ పొద్దే ఒడిసే.